కన్యారాశి వాళ్ళకి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ఈ రాశి వాళ్ళకి గత వారం లగాయతూ రవి యొక్క బలం ఉన్నది. ఈ వారం నుండి రవి యొక్క బలం తగ్గుతూ ఉన్నది. వ్యయస్థానస్థిత రవిగా రవి తన యొక్క సంచారాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. అలాగే 12వ స్థానమందు కేతువు, జన్మరాశి యందు ఉన్నటువంటి కుజుడు, ఇవి కొంచెం తీవ్రతంగా ఇబ్బంది పెట్టేటువంటి గ్రహాలు. లాభస్థానస్థిత శుక్రుడు కానీ, బుధుడు కానీ, ఈ వారంలో చంద్రుడు కానీ, లేదా షష్ఠ స్థానంలో ఉన్నటువంటి రాహువు కానీ అనుకూలించేటువంటి గ్రహాలు. అయితే ఈ అనుకూలించేటువంటి గ్రహాల వల్ల ఏమవుతుంది అంటే జీవితం కొంచెం సాఫీగా వెళుతూ ఉంటుంది, ఆర్థికంగా లోటు ఉండదు, ప్రయాణాలు చేస్తూ ఉంటారు, తీర్థయాత్రలు, దూర ప్రాంత సంచారము, కుటుంబంతో ప్రయాణాలు, ఇటువంటి వాటిని చేస్తూ ఉంటారు. కొంచెం సరదాగా జీవితం వెళుతూ ఉన్నప్పటికీ ఇక్కడ వ్యయస్థానస్థిత రవికేతువుల యొక్క యుతి మాత్రం కొంత ఇబ్బంది పెడుతుంది. స్వస్థాన నాశనం చైవ బంధురోగో ధనక్షయం అన్నారు. అంటే ఇక్కడ స్థానచలనాన్ని కలిగించేటువంటి విధంగా ఇక్కడ కొన్నిసార్లు అది శుభమూలకంగా అవుతుంది, కొన్ని కొన్నిసార్లు ఇబ్బందికరంగా కూడా స్థాన భ్రష్టం అవుతుంది. అంటే కొంతమంది ఈ దేశాన్ని వదిలి విదేశాలు వెళ్ళాలి అనుకుంటారు, చదువు కోసం, ఉద్యోగం కోసం, అది దానికి అవకాశం ఉంది, అది స్థానచలనమే. ఉద్యోగంలో ఏదైనా ఒక ప్రాంతం మారి ఇంకో ప్రాంతానికి వెళదాం అనుకుంటారు, అది స్థానచలనమే, దానికి అవకాశం ఉంది. కొన్ని కొన్నిసార్లు ఊహించకుండా ఉన్న పలాని ఇల్లు ఖాళీ చేసేయమంటాడు ఓనరు, లేకపోతే ఉన్న చోటు నుండి మారిపోవలసి వస్తుంది, ఏదో ఒక ఆలోచన వస్తుంది, సడన్గా మన ఇల్లు మారిపోతే బాగా ఉంటుందేమో అనేటువంటి ఆలోచన. ఇలా అప్పటికప్పుడు స్థానం మారవలసినటువంటి పరిస్థితికి కూడా ఈ గ్రహస్థితి కారణమవుతుంది, అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే జన్మరాశిగతే భౌమః యక్షరాక్షస పీడితం, ఇది మనం చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ కుజుడు కూడా ఎప్పుడు పీడిద్దామా అని బాధ పెడుతూ ఉంటాడు. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళేవాడిని ఈ పక్కకు తీసుకురానిస్తాడు. ఈ పక్కన ఏదో చిన్న మేకో ముల్లో లేకపోతే ఏదైనా చిన్న సూదో ఏదో ఉంటుంది, గుచ్చుకుంటుంది, తత్ఫలితంగా రక్తం కనబడుతుంది. ఆ చిన్న చిన్న దెబ్బలకి లేదా అకారణంగా వెళుతూ వెళుతున్నటువంటి మార్గాలు మార్చుకొని వేరే దోవలోకి వెళ్ళి దెబ్బలు తగిలించుకోవడానికి అప్పటి వరకు ఉద్యోగం చేస్తాడు, సడన్గా ఉద్యోగం మానేసి వ్యాపారం చేద్దాం అనుకుంటాడు. ఈ వ్యాపారంలో ఇప్పటివరకు సంపాదించిన డబ్బు పోతుంది, వాడు పెట్టిన పెట్టుబడి పోతుంది. ఇటువంటి వాటికి కూడా ఈ గ్రహస్థితి కారణం. కాబట్టి ఈ సమయంలో వచ్చేటువంటి ఆలోచనలు ఏవి మంచివి కాదు, కొంచెం జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. దశమ స్థానమందు గురుడు ఉండగా ధాన్యనాశో ధనచ్ఛేదం వృధా సంచరణం భయం అన్నది శాస్త్రం. అంటే అనవసరమైన భయాలకి కారణమవుతారు.